హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఫిష్ కర్రీ అండి. ఇగో ఫిష్, కిలో ఫిష్ కిలోన్నర తీసుకుంటే హాఫ్ కిలో ఈ వేస్ట్ పోయిందండి. తలకాయలు, తోకలు, ఈ పక్కన సైడ్ ఇవంతా కిలో చేపలకు ఉన్నాయండి. ఓకేనా? ఇవి నేను ఎలా చేస్తానో ఒకసారి మీకు చూపిస్తానండి, చూసేయండి. ఈ చేపల్ని మా పిల్లలు అడిగారండి, అందుకని తీసుకొచ్చాము. చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్నగా ఉంటాయి కదా, ముళ్ళు ఉండవండి, ఒకే ముళ్ళు ఉంటుంది, అందుకని టేస్ట్ చాలా బాగుంటాయండి. ఫస్ట్ బాండీ పెట్టేసుకుని 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆల్రెడీ 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ బాయిల్ అవ్వలేదు. ఈ చేపలు హెల్త్కి చాలా మంచిదండి. ఆడవాళ్ళు ఉమెన్స్ వారానికి 2 సార్లు తింటే చేపలు చాలా మంచిదండి. నేను కొంచెం ఫ్రైగా చేస్తాను, కొంచెం పులుసు పెడుతున్నానండి. ఇగో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? 4 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టినానండి, వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చిని 3 పచ్చిమిర్చిలు తీసుకున్నానండి నేను. 3 పచ్చిమిర్చిలు చీలికలు చేసుకుని వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిలు కొంచెం కారంగా ఉంటాయండి, అందుకనే పచ్చిమిర్చిని 2గా చేయట్లేదు, అట్లనే వేసేస్తున్నాను. ఓకేనా? చూడండి, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ చేపల్లోకి మసాలా కలుపుకుందామండి. మసాలా కలుపుకుని అప్పుడు మసాలాతో పాటు దీంట్లో వేసేద్దాం, అప్పుడు బాగుంటాయండి, కర్రీ టేస్ట్ బాగుంటుందండి.
అండి పసుపు వేస్తున్నాను. పసుపు 4 స్పూన్లు కారం వేస్తున్నానండి. 4 స్పూన్ల కారం, కొంచెం ఉప్పు అనమాట. ఓకే, ఈ విధంగా మనం ఇప్పుడు ఈ టైంలో మనం చేపలు పెట్టేసుకోవాలండి. కేజీ చేపలు సరిపోయే ఇవి చెప్తున్నానండి. చేపలు పెడుతున్నాను చూడండి. ఇలా అన్నీ ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒకదానికొకటి తగలొద్దు. చిన్న చేపలు చాలా టేస్ట్ బాగుంటాయండి. పెద్ద చేపల కన్నా చిన్న చేపలు చాలా టేస్ట్ బాగుంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా పుష్కలంగా ఉంటాయి దీంట్లో. ఇలా చేసుకుని మనం గంటి పెట్టొద్దండి. ఈ విధంగా తిప్పుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం పులుసు పోసుకుందాం అనమాట. ఈ టైంలో మనం పులుసు పోసుకుందామండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను పులుసు. ఒక పెద్ద ఉల్లిపాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టానండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ అనమాట. చర్చికి వెళ్ళొచ్చి కర్రీ చేస్తున్నాను. ఓకేనా? ఇలా ఒకసారి ఉప్పు కారాలు అనేవి. నేను మసాలా ఏమి వేయట్లేదండి వేరుగా, ఓన్లీ చింతపండు పులుసుతోనే ఉప్పు కారాలు వేసి చేస్తున్నాను. చూడండి, చిన్న చేపలు కదా, మసాలా వేస్తే అంత టేస్ట్గా ఉండవండి. ఇట్లా పులుసుతోనే వండితే చాలా టేస్ట్ బాగుంటాయండి. ఇదిగోండి, కొన్ని చేపలు పిల్లల కోసమని తీసాను, ఫ్రై చేద్దామని. వీటికి నేను ఘాట్లు పెట్టుకుంటున్నాను ఈ విధంగా. ఘాట్లు పెట్టుకుని వీటిని నేను ఫ్రై చేస్తానన్నమాట. ఇవి ఫ్రై కూడా చాలా బాగుంటాయండి, మా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఓకేనా? చేప చేపగానే చేస్తున్నానండి, నేను విడిగా కట్ చేయట్లేదు, చేప చేపగానే చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని 2 స్పూన్లు కారం, ఇంతకన్నా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇవి పిల్లల కోసం ప్రత్యేకంగా చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అన్నమాట. కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని ఇట్లా చేపకి పట్టాలండి ఉప్పు కారం. ఎప్పుడైనా ఇట్లా కూడా ట్రై చేయండి. ఒట్టి చేపల కూర కాకుండా ఇట్లా చిన్న చేపలు చాలా బాగుంటాయండి, హెల్త్కి మంచిది. ఇదిగోండి, ఇవి అరిటాకులు పెట్టి పెన్ను మీద పెట్టేసి కాలుస్తారు. మాకు అరిటాకు, మా దగ్గర అరిటాకులు దొరకలేదు కాబట్టి నేను డైరెక్ట్గా బండిలో వేసి ఫ్రై చేస్తాను. ఇట్లా అన్నిటికీ ఈవెన్గా పట్టేటట్టు ఉప్పు కారాలు అన్నిటికీ మంచిగా పట్టాలి. ముళ్ళేం గుచ్చుకోవండి, ముళ్ళేం ఉండవు, చిన్న చేపలే కాబట్టి ముళ్ళేం ఉండవు.
ఎక్కడన్నా మీకు కూడా దొరికితే కనుక తీసుకొచ్చుకుని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఇంకా ఫ్రై చేసేసుకుందాం మనం. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఏం అవసరం లేదండి. ఇట్లా ఉప్పు కారం కలిపెట్టుకుని వేపుకోవటమే అనమాట ఫ్రైగా. ఓకేనా? చూడండి, బాండీ పెట్టేశాను, పొయ్యిలు చేసిన ఫిష్ ఫ్రై కండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చూడండి, ఇలా 3 3గా బ్యాచెస్ చేసి నేను వేస్తున్నానండి. ఓకేనా? చూడండి, టర్న్ చేసుకుంటున్నాను. ఇట్లా వేపుకుని అప్పుడప్పుడు పిల్లలకు పెడతా ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకేనా? మీరు కూడా ఇలానే ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇవ్వండి, ఒక సైడ్ 5 మినిట్స్, ఇంకో సైడ్ 5 మినిట్స్ ఇలా వేపుకుంటూ ఉండాలండి. వేపుకునేటప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఈవెన్గా ఏగుతాయి అన్నమాట, అంటే సమానంగా ఏగుతాయి, అప్పుడు బాగుంటాయి అన్నమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఓకేనా? ఒక సైడు పులుసుతో చేసిన చేపల ఫ్రై, చేపల కర్రీ కూడా అయిపోతుంది. ఇది ఫ్రై, పులుసు కన్నా ఫ్రై ఇష్టంగా తింటారండి పిల్లలు, అందుకని కొన్ని చేపలు తీసాను పిల్లలకని. ఓకేనా? ఇదిగోండి, మన ఫిష్ కర్రీ అయిపోయింది. నూనె ఎలా పైకి తేలింది చూడండి. ఇలా నూనె పైకి తేలేదాకా ఉంచుకుని అప్పుడు మనం దించుకోవాలండి. ఓకేనా? ఇలా చాలా టేస్టీగా హెల్తీగా చేసుకుని తినండి.
ఇదిగోండి మన చేపల ఫ్రై కూడా అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా వేగాలండి చేపలన్నీ. ఇలా మంచిగా వేగితే, చిన్న చేపలే కదండి, తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా వేపుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఓకేనా friend? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.